వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో 18వ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో 18వ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ 18వ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా 18వ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు 28వ తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో 28వ తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ 2 రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో 2 సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు 10వ తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు, సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అక్టోబర్ మాసంలో మీనరాశి వారికి ఉండేటువంటి గ్రహగతులను పరిశీలన చేస్తే చాలా కాలం తర్వాత ఈ రాశి వారికి అంటే దాదాపుగా 2 ఏళ్లు పోయాక గురుబలం వచ్చింది. సరే, ఇది పూర్తి స్థాయి గురుబలం కాదు, ఒక 2-3 నెలలే ఉంటుంది అని తెలిసినప్పటికీ కూడా మీరు గమనించండి, ఒక ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్నటువంటి వాడికి ఊతంగా ఏదైనా ఒక దొంగో, ఒక చెట్టో, ఒక ఓడో దొరికితే వాడికి ఎంత ఆనందంగా ఉంటుంది. అమ్మయ్య మనం కొట్టుకుపోకుండా ఆగాను రా బాబు అని చెప్పి ఒక క్షణం ఊపిరి పీల్చుకుంటాడు. అలాగే మీనరాశి వాళ్ళకి మూడు నెలలు వచ్చేటువంటి గురుబలం అంత గొప్పది. ఈ 18వ తారీఖు నుండి పంచమ స్థానమందు గురుని యొక్క సంచారం ఎంత దారుణమైన గ్రహస్థితి అంటే మొత్తం 9 గ్రహాలు ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితులు. రాహు వ్యయం, ఏలినాటి శని, అర్ధాష్టమ గురుడు, అష్టమంలో కుజుడు, సప్తమంలో రవి, షష్ఠ స్థానంలో శుక్రుడు, అలాగే సప్తమంలో బుధుడు. ఎన్ని గ్రహాలు చూసుకుంటే అన్ని గోచారంలో ప్రతికూలంగా ఉంటే అలా మనిషి ఎలా వాడు బయటపడతాడు? నడవాలి, చాలా దూరం వెళ్ళాలి, అసలే చీకటి, చెప్పులు కూడా లేవు కాళ్ళకి, దారంతా కూడా గతుకులు గతుకులుగా ఉన్నది, ముళ్ళు రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చేతికి ఏదో దీపం దొరికితే గాలివాన్లో దీపం ఆరిపోతే వాడి పరిస్థితి ఏమవుతుంది? అగమ్య గోచరం. వాడు వెళ్తున్నాడో ఆగిపోయాడో కూడా వాడికి తెలియదు. అలా అయిపోయింది మీనరాశి వాళ్ళ పరిస్థితి. అంటే అంత దారుణమైన కష్టాలు. ఇప్పుడు ఒక గురు బలం అనేటువంటిది ఒక పెద్ద టార్చ్ లైట్, ఒక 100 what bulb దొరికితే మనకి చీకట్లో ఎంత కాంతి వస్తుందో అంత బలం గురు బలం వల్ల వస్తుంది. అది చాలు జీవితానికి. ఇక్కడ రాయి ఉంది, పక్క నుండి వెళ్ళిపోతాడు, మిగతా సౌకర్యాలు ఏమక్కర్లా, ఒక్క లైట్ చాలు జీవితానికి. అది గురువు ఇస్తారు, ఆ కాంతి గురువు ఇస్తాడు. పంచమ స్థానమందు బుద్ధి స్థానమందు గురుడు అంత ప్రచోదనాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ మాసం అదృష్టమైనటువంటి, ఇది ఒక అదృష్టమే కదా. మరి గురుడు సాధారణంగా గురువు ద్వాదశ మాసాన్ని అన్నాడు. 12 నెలలు ఒక రాశిలో ఉండవలసిన గురువు మీ అదృష్టం వల్లే కదా 3 నెలల పాటు మీకు యోగించి మళ్ళా వెనక్కి వెళుతున్నాడు. మరింత దారుణమైన గ్రహస్థితిలో, అందులో గ్రహణం పట్టింది 12వ స్థానం ఉంది. అసలు ప్రశాంతత లేదు, నిద్రపోవడానికి లేదు, సరదాగా ఉండడానికి లేదు, ఎప్పుడు చూడు ఏదో ఒక అసంతృప్తి, భయము, బాధ, అనారోగ్యము, ఖర్చు. ఇలాంటి పరిస్థితుల్లో గురుబలం స్వస్థతనిస్తుంది. అది ఒక్కటి నేను చెప్పగలను. ఎందుకంటే ఇంకా నేను ఎన్ని ఉదాహరణలు చెప్పినా అది తక్కువే. చెప్పుకుంటూ వస్తున్నాం. మీనం వాళ్ళు పడుతున్నారు, అనేక రకాల సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఇప్పుడు గురుని యొక్క మార్పు ఉపశమనం ఈ అక్టోబర్ 18. దానితో పాటు ఈ రవి కుజ గ్రహాలు అష్టమ స్థానంలోనే ఉన్నా కూడా ఆ గురుని యొక్క దృష్టి ఈ రాశి మీద పడుతుంది. ఇంకేమీ లేవు. మళ్ళా ఒక గురుడు తప్పితే ఈ మాసంలో యోగించే గ్రహాలు ఏమీ లేవు. మళ్ళీ ఒక బుధుడు ఏమైనా అష్టమంలో యోగించేటువంటి స్థితి, బుధుడు కూడా యోగించరు.
గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో ఒక గురువే మార్పు. ఆ గురువు మార్పు ఎలా ఉంటుందో మీరు అనుభవించి కామెంట్లో పెట్టండి. వచ్చే మాసంలో మీరు గమనించండి, సెప్టెంబర్ నెల ఎన్ని ఇబ్బందులు పడ్డారో అక్టోబర్ 18 దాటాక అంత ఉపశమనం వస్తుంది. అప్పుడు మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో ఒక నెల పోయిన తర్వాత కూడా చూడండి, మీకే ఆ మార్పు తెలుస్తుంది. మిగతా గ్రహాల ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండండి. అమ్మవారికి రాహుకాలంలో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.